Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో ప్రోటీన్స్, విటమిన్స్ విషయంలో మాంసంతో సమానంగా ఉన్న అలచందలతో పాలకూర కాంబినేషన్తో కూరను ఏ విధంగా చేసుకోవాలో సింపుల్గా ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. అలచందల పాలకూర కూర అండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. కాంబినేషన్ అయితే సూపర్గా కుదిరింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పచ్చి అలచందల్ని ఈ విధంగా గింజల్లాగా ఉంచుకొని కొద్దిగా వాటర్ వేసి గిన్నెలో ఉడికించుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయొద్దండి, కొద్దిగా లైట్గా వాటర్ని వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత పాలకూరని శుభ్రంగా కడిగేసి కట్ చేసుకోవాలి. 2 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత గింజలు, కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. పచ్చిమిర్చి కాసిన ఎక్కువగా ఉంటే మంచిది. అలాగే ఇందులో కచ్చాపచ్చాగా క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బల్ని, 2 కరివేపాకు రెమ్మ ఆకుల్ని వేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసిన టమాటా ముక్కల్ని, అలాగే శుభ్రంగా కడిగి పెట్టి ఉంచుకున్న పాలకూర ఆకుని వేసేసుకోవాలి. పాలకూరని 1కి 2 సార్లు కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇందులోనే మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఈ రెండింటిని వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని 5 నుంచి 10 నిమిషాల పాటు చక్కగా బాయిల్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంది కాబట్టి బాయిల్ అవ్వటానికి టైం పడుతుందండి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ స్టీమింగ్కే ఉడికిపోతుంది, ఆయిల్లోనే చక్కగా మగ్గిపోతుంది అనమాట.
పచ్చి అలసందల పుల్లగూర, పులుసు కూరలు, గుగ్గిళ్ళు, పచ్చి అలసందల వడలు ఇవన్నీ మా రాయలసీమ సైడు ఎక్కువగా చేసుకుంటూ ఉంటారండి.
వీటిని తెలంగాణ సైడ్ అయితే బొబ్బర్లు అంటారండి. మా రాయలసీమలో ఈ పచ్చి అలసందలు అనేవి చాలా ఎక్కువగా పండుతూ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే మా కడప సైడ్ ఎక్కువగా పండుతాయి. సో వీటిని మేము ఎక్కువగా వాడుతూ ఉంటామన్నమాట.
టమాటా పాలకూర రెండు మగ్గిన తర్వాత ఉడికించుకున్న పచ్చి అలసంద గింజల్ని ఈ కూరకు యాడ్ చేసేసుకుని చక్కగా కలియదిప్పేసుకోవాలి. చివరన ఏంటంటే కొద్దిగా చిల్లీ పౌడరు, కొద్దిగా ధనియా పౌడరు, ఈ రెండింటిని వేసేసుకొని లైట్గా కలియదిప్పేసుకొని ఒక 3 to 4 minutes పాటు అలాగే ఉంచేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మాంసంతో సమానంగా ప్రోటీన్స్ ఉన్న పచ్చి అలచందల పాలకూర కాంబినేషన్తో కూరని తయారు చేసుకునే పద్ధతి చాలా బాగుంటుంది. మా రాయలసీమలో ఏంటంటే ఈ కూరని ఎక్కువగా సంగట్లోకి మేము వాడుకుంటూ ఉంటాము. మంచి హెల్దీ రెసిపీ అండి, పిల్లలకు కూడా చాలా మంచి రెసిపీ అని చెప్పచ్చు. ఈవెన్ చపాతీ రైస్లో కూడా తినచ్చు, అంత బాగుంటుంది. మరి మీకు ఈ పచ్చి అలచందలు పాలకూర కాంబినేషన్తో నేను చేసిన రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం do subscribe my channel. Thanks to all.